Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఓకేనా? WhatsApp number 9030654815. ఓకేనా? నేను అవుట్ ఆఫ్ ఉన్నాను, అవుట్ ఆఫ్ స్టేషన్లో వేరే దగ్గర ఉన్నాను, మీకు తెలుసు. సో అందువల్ల వాట్సాప్ నెంబరు చెప్తున్నాను. రైట్, సరే. ఇక్కడ కంఫర్ట్ ఏం లేదు కాబట్టి మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నాకు కంఫర్ట్గానే ఏం లేదు, బట్ మీకు daily చేయాలి కాబట్టి రీడింగు వెయిట్ చేస్తూ ఉంటారు. సో అందువల్ల ఎక్కడ ఏంటి మనకి ప్లేస్తో ఇది లేదు, అక్కడ క్లెన్స్ చేసేసేయడం, రీడింగ్ తీసుకోవడం. ఓకేనా? రైట్, సరే. ఇక్కడ మీ లైఫ్లో పాస్ట్లో మీకు ఎవరైతే చీట్ చేశారో, మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్లో మిమ్మల్ని లీవ్ చేసేసారో, అలాంటి మీ పర్సన్స్కి, వ్యక్తులకి divine ఏం కర్మ ఇవ్వబోతున్నారు, వాళ్ళు ఏం కర్మ అనుభవిస్తారు? ఒకవేళ ఇప్పటికే అనుభవిస్తుండొచ్చు, లేదా future లో ఏమేమి అనుభవిస్తారో చూద్దాము. మీరైతే నెగిటివ్గా థింక్ చేయొద్దమ్మా, బట్ what to what అనేది మాత్రం ఈ గైడెన్స్ ద్వారా నేను చెక్ చేస్తాను. మీరైతే ఏది ఏ కర్స్ అంటే ఏ శాపనార్థాలు పెట్టడము ఇట్లాంటివి చేయమాకండి, సరేనా? మీరు క్రియేట్ చేసుకోవద్దు, మనం రీడింగ్తో చూద్దాం. ఓకేనా? బాధ ఉంటుంది, కాదు అని చెప్పను. మీ పర్సన్ మిమ్మల్ని ఎవరైతే చీట్ చేస్తున్నారో ఆ person name, date of birth తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకుంటూ ఉండండి. మీ ఇష్టదైవాన్ని ప్రే చేసుకుంటూ ఉండండి.
Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వాళ్ళని చీట్ చేసిన దానికి, వాళ్ళకి అన్యాయం చేసిన దానికి యూనివర్స్, divine మీరు వీళ్ళ పర్సన్స్కి ఏమి కర్మ ఇవ్వబోతున్నారు? Let's check. ఈ పర్సన్స్ ఏమి కర్మ అనుభవించబోతున్నారు? Puppet, in control of others, brain washed, lack self esteem. అంటే ఈ పర్సను ఒక పప్పెట్ లాగా ఎవరు ఏం చెప్తే అది నమ్మడము, ఎవరు ఎటు ఆడిస్తే అటు ఆడడము. పీపుల్ ఒక ఆట ఆడుకుంటారు వీళ్ళని. వాళ్ళు బ్రెయిన్ వాష్ చేసి అటు పోతే వాళ్ళు బ్రెయిన్ వాష్ చేసి పంపిస్తారు, ఇటు పోతే వీళ్ళు బ్రెయిన్ వాష్ చేస్తారు. వీళ్ళకంటూ సొంతంగా నిర్ణయం తీసుకునే క్యాపబిలిటీ ఉండదు. అందరి చేతుల్లో పప్పెట్లాగా తయారవుతారనమాట. వాళ్ళ కర్మ, వాళ్ళ సిచ్యువేషన్స్ అలా తగలబడతాయి. ఇంకా future లో వాళ్ళ సిచ్యువేషన్స్ అలా తగలబడతాయి. ప్రతి వాళ్ళని సజెషన్స్ అడగడము, వాళ్ళ నిర్ణయాల్ని ఇంప్లిమెంట్ చేయడము, వీళ్ళు చెప్పింది వినడము, అట్లా చేయడము, ఇంకొకరు చెప్పింది వినడము, అలా చేయడము. ఫైనల్గా అసలు వాళ్ళు ఏ వర్క్ చేయాలనుకుంటున్నారో దాంట్లో సక్సెస్ రాకపోవడము. ఎందుకంటే వాళ్ళ సొంత తెలివితేటలు కాదు, ప్లస్ వాళ్ళకంటూ ఒక గోలు, నిర్ణయాలు ఏం ఉండదు. ఎవడు ఎట్ట ఆడిస్తే అట్లా ఆడుతుంటారనమాట. అలా తయారవుతుంది వాళ్ళ లైఫ్. ఓకేనా? True love. ఏ ట్రూ లవ్నైతే వదిలేసుకొని ఎవరి కోసమైతే మిమ్మల్ని అన్యాయం చేసి మోసం చేసి వెళ్ళిపోయారో ఆ లవ్ అనేదే వాళ్ళకి దొరకదు. Unable to find unconditional love. భూతద్దం వేసి వెతికినా కూడా స్వచ్ఛమైన ప్రేమ అనేది జీవితంలో వీళ్ళకి లభించదు. ఒకవేళ వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఆల్రెడీ ఉన్నట్టయితే అక్కడ తను సంతోషాన్ని వెతుక్కొని, లేకపోతే వాళ్ళ సిచ్యువేషన్కి తగ్గట్టు వాళ్ళ స్వార్థమే చూసుకొని, ఫైనాన్షియల్ గెయిన్సే చూసుకొని మిమ్మల్ని లీవ్ చేసి, ఇంతగా ప్రేమించే మిమ్మల్ని లీవ్ చేసి, మిమ్మల్ని సాబోటాజ్ చేసి, మిమ్మల్ని చీట్ చేసి, మీకు అన్యాయం చేసి, మీరు కోరితే వాళ్ళు మీ లైఫ్లోకి రాలా. కానీ వాళ్ళంతట వాళ్ళొచ్చి మీ మనసుని చెడగొట్టి ఇంత దూరం తీసుకొని వచ్చి తర్వాత ఫైనల్గా వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకొని ఎవరైతే వెళ్ళిపోయినారో ఇలాంటి వీళ్ళకి వాళ్ళు బతుకున్నంత కాలం కూడా ఎక్కడి నుంచి కూడా, not only ఒక లవ్డ్ వన్స్ నుంచి, ఎక్కడి నుంచి కూడా ఒక అన్కండిషనల్ లవ్ అనేదే వీళ్ళకి దొరకదు. అది పక్కా.
ఈ ఫ్రస్ట్రేషను, ఈ ఇరిటేషను, ఏది సక్సెస్ కాకపోవడం తన లైఫ్‌లో, ప్రతి వాళ్ళంటూ వాళ్ళు సెల్ఫ్‌గా నిర్ణయాలు తీసుకోలేకపోవడము, ఎదుటి వాళ్ళు చెప్పింది ఎవరు ఏది చెప్తే అది ఫాలో అయిపోతూ పోవడము, అన్నిట్లో ఫెయిల్యూర్ అవుతూ ఉండడము. దీనివల్ల ఏమవుతుంది? నెగెటివ్, నెగెటివ్, నెగెటివ్ జరుగుతూ anger issues, irritation, lacking morality ఉండదనమాట. అంటే ఎదుటి వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తున్నాము, వాళ్ళ కంట్రోల్‌లో లేకుండా ఒక ఫ్రస్ట్రేటెడ్ పర్సన్ ఎలా ఉంటారు? ఎహే! వీళ్ళకి సంస్కారం అనేది ఉందా అసల? ఛీ! వాడి జోలికే పోవద్దబ్బా! అసలు ఎంత వాడి జోలికి పోవడం కంటే ఆ పక్కన <chuckles> పిగ్గు జోలికి పోవడం మంచిదనుకుంటారు. అలా ఉంటదనమాట వీళ్ళ బిహేవియరు. అంటే అన్నిట్లో ఫెయిల్యూర్, ఫెయిల్యూర్, ఫెయిల్యూర్. అన్నిట్లో ఫెయిల్యూర్ అయిన పర్సన్‌కి అసలు స్వచ్ఛమైన ప్రేమ అనేది, emotions అనేది దొరకని ఒక పర్సన్‌కి వాళ్ళ లైఫ్ ఎలా ఉంటది? చిన్న భిన్నమే. దేంట్లో మైండ్ స్టెబిలిటీ ఉండదు. దేంట్లో అచీవ్‌మెంట్ ఉండదు. దేంట్లో సక్సెస్ ఉండదు. ఇదంతా లేనప్పుడు ఏమవుతుంది? మెంటల్ స్టెబిలిటీ ఉండదు. ఎమోషనల్ ఫుల్‌ఫిల్‌మెంట్ ఉండదు. బిజినెస్ గానీ, జాబ్ గానీ వాళ్ళు ఏ వర్క్ చేస్తున్నా అందులో సక్సెస్ ఉండదు. దానివల్ల ఇరిటేషను, దానివల్ల ఫ్రస్ట్రేషను, దానివల్ల పెద్ద పెద్దగా అరవడము, నిద్ర లేకపోవడము, అన్ని ఫెయిల్యూర్స్ ఎదురవుతుంటే, హెల్త్ ఖరాబ్ అవుతుంటే, దానివల్ల ఫ్రస్ట్రేషను. ఏంటి? ఏంటి నా లైఫ్ అన్న ఒక పెద్ద పెద్దగా కేకలు పెట్టేసి, మంచి మర్యాద లేకుండా పిచ్చోడిలాగా అరవడము, కేకలేయడము, అవతలోళ్ళకి ఒక విడ్డూరంగా అనిపిస్తూ ఉంటదనమాట. అలాంటి ఎనర్జీస్‌ని వాళ్ళు ఆ ఎనర్జీస్‌లోకి అనుభవిస్తారు వాళ్ళు. యాక్సిడెంట్స్. బాప్రే! సడెన్‌గా ట్రబుల్‌లో పడతారు వాళ్ళు. వెహికల్ యాక్సిడెంట్స్ జరగడము, ఇంజురీస్ అంటే గాయాలు, పెద్ద పెద్ద దెబ్బలు తగలడము, ఇలాంటివి కనపడతా ఉన్నాయి. సో, ఈ పర్సన్‌కి కూడా తెలుసు. మీరు తన లైఫ్‌లో ఉండేటప్పుడు కూడా మిమ్మల్ని ఎప్పుడైతే అవాయిడ్ చేస్తూ వస్తున్నారో, ఆ సర్టెన్ పీరియడ్‌లో ఈ పర్సన్‌కి డ్యామ్ షూర్‌గా ఏదో ఒక నెగటివిటీ జరగడం, ఏదో ఒక యాక్సిడెంట్ జరగడం, లేతే కనీసం ఎక్కడికి పోకపోయినా ఇంట్లో బాత్రూమ్‌లో అయినా కాలు జారి పడిపోవడం, దెబ్బలు తగలడం, లేదు ఏదో డ్రైవింగ్‌లో ఉన్నప్పుడు ఏ కుక్కనో అడ్డమొచ్చి బండి స్కిడ్ అయ్యి దాన్ని తప్పించిపోయి బండి స్కిడ్ అయ్యి పడిపోవడం. ఇలాంటివి ఈ పర్సన్ ఎక్కడున్నా కూడా జరుగుతా ఉండేవి. మీరొకసారి ఆలోచించుకోండి పాస్ట్‌లోకి వెళ్ళి. బట్ అదే సిట్యుయేషన్స్ ఇప్పుడు పూర్తిగా మిమ్మల్ని అలాంటి పర్సన్ మిమ్మల్ని ఎప్పుడైతే అవాయిడ్ చేసేసారో, ఎప్పుడైతే బ్రేకప్ తీసుకున్నారో, మీకు అన్యాయం చేశారో, వాంటెడ్‌లీ చేయని, తెలిసి చేయని, తెలియక చేయని, తెలియక ఎవరు తప్పు చేయరు. సారీ, తెలిసి ఎవరు చేయరు. కానీ ఈ పర్సన్ తెలిసే చేశారు. ఎందుకంటే తన సెల్ఫిష్‌నెస్. సో, ఈ పర్సన్‌కి ఎక్కువగా యాక్సిడెంట్స్ అవ్వడము, దెబ్బలు తగలడము, ఇవి ఈ ఎనర్జీ ఎక్కువ కనపడతా ఉంది. అండ్ బాబోయ్! ఈ కర్మ ఈ జన్మకే కాదు, నెక్స్ట్ బర్త్‌కి కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతుందంట. ఈ కర్మ, మీకు చేసిన కర్మ ఈ పర్సన్‌కి ఈ బర్త్‌లో అంటే ఈ జన్మలోనే కాదు, నెక్స్ట్ జన్మలో కూడా ఇతనో, ఈమెనో మీకు కర్మ పే ఆఫ్ చేయాల్సిందేనంట. Thank God. Universe. ఒక జన్మ భరించడమే కష్టమైతే, ఈ పర్సన్ మీకు చేసిన అన్యాయానికి నెక్స్ట్ బర్త్‌లో కూడా కర్మ అనుభవిస్తారు అని చెప్తున్నారు. హారిబుల్. Ageing issues. ఈ పర్సను లో ఎనర్జీలోకెళ్ళిపోయి సెల్ఫ్ కాన్షియస్‌నెస్‌లో ఉండరు. అంటే తను ఏం చేస్తున్నారు? ఎలా బిహేవ్ చేస్తున్నారు? ఏదో బతుకుతున్నారంటే బతుకుతున్నారు. అలాంటి సిట్యుయేషన్స్ అనమాట. ఈ పర్సను ఏజ్ ఎంతైనా కావచ్చు. Lack of failures, lack of disappointments, డిప్రెషన్‌కి వెళ్ళి తను తను లైఫ్‌లో గోల్స్ అచీవ్ చేయలేక, ఎవరు ఏది చెప్తే అది వినడం, ఫెయిల్యూర్ చేసుకోవడం, ఆ సిట్యుయేషన్స్‌ని దాని నుంచి ఆలోచించి, ఆలోచించి, ఆలోచించి నిద్ర పట్టక, నిద్ర పట్టక, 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 పట్టక ఏజ్ ఎంత చిన్న ఏజ్ అయినా కూడా పెద్ద ఏజ్ లాగా కనిపించడం. ఇట్లాంటి ఇష్యూస్, స్కిన్ సాగింగ్ అవ్వడం, లేదా స్కిన్ ఇష్యూస్ ఏదో రావడం, ప్లస్ హెల్త్‌కి సంబంధించి హెయిర్ ఫాల్ టూ మచ్‌గా హెయిర్ ఫాల్ అవ్వడం, హెల్త్ ఇష్యూస్ ఎక్కువ రావడం, ఇవన్నీ జరగబోతున్నాయన్నమాట. Homeless, out, kicked out, unable to pay rents, family quarrels. ఒకవేళ ఈ పర్సను తన ఇప్పుడు ఓన్ హౌస్‌లో ఉంటున్నా కూడా ఇన్ future కర్మ పీరియడ్ రన్ అయ్యేటప్పుడు, కర్మ అనుభవించేటప్పుడు ఈ పర్సన్ ఓన్ హౌస్ కూడా అమ్మేసుకునే పరిస్థితి <coughs> వస్తుందంట. అలాంటి టైంలో రెంటెడ్ హౌసెస్, అద్దె ఇళ్ళకి వెళ్ళడము, అక్కడ ఉండడము, వీళ్ళు అక్కడ కూడా రెంట్ పే చేయలేక వాళ్ళ చేత ఇంట్లో నుంచి గెంటి వేయబడ్డము, ఇలాంటివన్నీ జరుగుతాయని చెప్తున్నారు. ఇల్లు అనేది లేకుండా అయితుంది అని చెప్పేసి, ఒక నిలువు నీడ లేకుండా అవుతుంది అనేది ఇక్కడ చెప్తున్నారు divine. మరి ఎవరి ఎనర్జీస్ వస్తున్నాయో, ఎంత పెద్ద కర్మ చేస్తున్నారో మీ విషయంలో ఈ పర్సను, ఎవరి ఎనర్జీసో I don't know. But ఎవరికి ఏది రెజొనేట్ అయితే తీసుకోండి. వాళ్ళు చేసిన కర్మను బట్టి, అది ఎంత మేజర్ ఇష్యూ అనే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. Sudden bad luck చెప్పానా? ఇప్పుడు ఇదంతా దేనికి వస్తుంది? కర్మ అనుభవించే కొద్దీ వస్తూనే ఉంటుంది. సడన్గా చెప్పాను కదా, అంతా కొలాప్స్ అయిపోతుంది. కొలాప్స్ అయిపోతేనే కదా హోమ్లెస్ అవుతారు వీళ్ళు. అంటే రాంగ్ టైమింగ్‌లో ఇన్వెస్ట్ చేయడం, బ్లాక్ మ్యాజిక్ ఇష్యూస్‌కి గురి కావడం, ఆపర్చునిటీస్ వచ్చినా వాటిల్ని యుటిలైజ్ చేసుకోలేకపోవడం, వాళ్ళ ఈగో, యాటిట్యూడ్ తోటి చేతులారా ఆపర్చునిటీస్‌ని కాలదన్నుకుంటారు. మిమ్మల్ని కాలదన్నుకున్నట్టు. All of sudden bad luck start అవుతుంది. హెల్త్ ఇష్యూసు, ఫైనాన్షియల్ ఇష్యూసు, ఫ్యామిలీలో గొడవలు, ఒకటేంటి అన్నీ కూడా డౌన్‌ఫాల్‌లోనే సాగుతారు వీళ్ళు. Ignored, left out, sad but can't show, lack of support. ఈ పర్సన్‌కి ఎవ్వరి నుంచి సపోర్ట్ అనేది అందదు. ఈళ్ళ పిల్లలకి కూడా వీళ్ళు సపోర్టు ఇవ్వలేని సిట్యుయేషన్ ఏదో future లో వస్తుంది. ఒకవేళ ఈ పర్సన్‌కి పిల్లలుంటే, పిల్లలకి కూడా సపోర్ట్ ఇవ్వలేని సిట్యుయేషన్ వస్తుంది. ఒకవేళ ఈ పర్సన్ అటో ఇటో చేసి వాళ్ళని పైకి తీసుకొచ్చినా, అంటే ఒక స్టేజ్‌కి తీసుకొచ్చిన పిల్లల్ని తిండి పెట్టి, బట్ ఒక ఏజ్‌కొచ్చేటప్పటికి ఆ పిల్లలే ఈ పర్సన్‌ని ఇగ్నోర్ చేస్తారు అనేది, అంటే గుర్తించరు. వీళ్ళ వాల్యూని గుర్తించరు. తల్లిదండ్రుల్ని చూడడం కానీ అలా చేయరు వాళ్ళు. అంటే ఈ పర్సన్ ఎస్పెషల్లీ చూడరు అనేది కనపడుతోంది. అండ్ ఈ పర్సన్ని వదిలేశారు. ఇంక ఉంటున్నారు అంటే ఉంటున్నారు. పట్టించుకొని కూడా పట్టించుకోరనమాట. అలాంటి సిట్యుయేషన్‌లో ఉంటారు. బట్ ఈ పర్సను అంత సాడ్‌లో ఉండి కూడా బయటికి ఎక్స్‌ప్రెస్ చేయరు. లోపల లోపల లోపలనే ల్యాక్ ఆఫ్ సపోర్ట్. సపోర్ట్ ఉండదు. ఏ విషయంలోనూ. ఫైనాన్షియల్ విషయంలో సపోర్ట్ ఉండదు. ఒక హెల్త్ బాలేకపోతే వచ్చి గుక్కెడు మంచినీళ్ళు ఇచ్చే దిక్కుండదు. ఒక ప్రేమగా పలకరించే దిక్కుండదు. పిల్లల నుంచి సపోర్ట్ ఉండదు. ఒకవేళ ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయితే తన స్పౌజ్ నుంచి సపోర్ట్ ఉండదు. లేదు వీళ్ళ పేరెంట్స్‌తోనే ఉంటే అక్కడ ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు వీళ్ళకుండరు. వీళ్ళే అవతలోళ్ళకి చేయాలి తప్ప అవతలోళ్ళ నుంచి వీళ్ళకి సపోర్ట్ రాదు. ఇదంతా జరుగుతున్నా కూడా, ఇంత సాడ్ జరుగుతున్నా కూడా వీళ్ళు బయటికి షో ఆఫ్ చేయరు. హ్యాపీగా ఉన్నట్టే నటిస్తారనమాట. లోపల లోపల మాత్రం ఏడ్చుకొని కుములుకుంటూ ఉంటారు. అది అది ఇంకా పెద్ద కర్మ. లీగల్ ఇష్యూసు ఇది ఎప్పుడైతే బ్యాడ్ లక్ స్టార్ట్ అవుతుందో, ఈ పర్సన్‌కి లీగల్ ఇష్యూస్ కూడా స్టార్ట్ అవుతాయి. అంటే ఫైనాన్షియల్‌గా కొలాప్స్ అయిపోతారు కదా! మేబీ పెద్ద పెద్దగా వీళ్ళు ఎవరికైతే మనీ ఇవ్వాల్సొస్తుందో వాళ్ళు వీళ్ళకి ఎగ్గొట్టడమో, లేపోతే ఎవరైతే వీళ్ళకివ్వాలో వీళ్ళకివ్వకపోవడమో, వీళ్ళు ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళ నుంచి వీళ్ళకి ప్రెషర్ రావడమో, చెక్ బౌన్సెస్ జరగడమో, లేకపోతే వాళ్ళు కేసు పెద్ద పెద్ద కేసెస్ పెట్టడమో, కోర్ట్ కేసెస్‌లో బాగా ఇరుక్కుంటారు. ఆ కేసెస్ ఆ డిస్కషన్స్‌లోనే చాలా పెండింగ్స్‌లో ఉండిపోతా ఉంటాయన్నమాట. ఓకేనా?
అవి ఎప్పటికీ కూడా ఒక కొలిక్కి రాకుండా డెసిషన్ తీసుకోవడంలోనే పెండింగ్స్ పడుతూనే ఉంటాయి. పెండింగ్స్ అంటే దాన్నేమంటారు? పెండింగ్ వాయిదాలు పడుతూనే ఉంటాయన్నమాట. Time waste, energy waste, money waste, అప్పుల్లో కూరుకుపోయి ప్రాబ్లమ్ మీద ప్రాబ్లమ్, లీగల్ ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తారు. మరి ఇంకా కొంతమంది అయితే పోలీస్ స్టేషన్లో కేసెస్ నడవడము, జైలు ఇష్యూస్ కూడా నాకు కొన్ని కనపడుతున్నాయి ఇక్కడ. ఓకేనా? చెప్పానా? రాంగ్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడైతే పెట్టకూడదు, ఎందుకంటే ఎప్పుడైతే సడన్ బ్యాడ్ లక్ వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అవుతుందో అంత డౌన్ఫాలే. ఒక షేర్స్లో ఒకవేళ ఈ పర్సన్ పెట్టినా అన్ఎక్స్పెక్టెడ్గా మొత్తం షేర్స్ పడిపోతాయి అన్నమాట. ఎంతో హైలో ఉన్నప్పుడు కొన్న షేర్స్ సడన్ డౌన్ఫాల్ అయిపోతాయి. మొత్తం కొలాప్స్, మొత్తం ఇన్వెస్ట్మెంట్ అంతా ఎండ్ అయిపోద్ది. అందుకనే ఇక్కడ ఉన్నదంతా తీసుకొని పోయి ఆ షేర్స్లో పెడితే ఏమవుతుంది, ఆఖరికి ఇల్లు కూడా అమ్ముకోవాల్సిన సిచ్యువేషన్ కనపడుతుంది. అందువల్లే వీళ్ళు హోమ్లెస్గా తయారవుతారని అక్కడ చెప్పారు. అన్ఎక్స్పెక్టెడ్, అప్పుడు వీళ్ళకి కలిగే అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సల్ట్స్ అంటే అవమానాలు, రిజెక్షన్స్, గెట్అవుట్ అని అవమానాలు, ప్రతి ఒక్కళ్ళు కూడా వీళ్ళని ఇప్పుడు బెల్లం ఉన్నంత వరకే కదా ఈగలు ఉంటాయి. వీళ్ళ దగ్గర అయినా ప్రాపర్టీ ఉన్నప్పుడు, డబ్బు ఉన్నప్పుడు, అందం ఉన్నప్పుడు ఈగలు, దోమలు అన్నీ ముసరతారనమాట. బట్ వీళ్ళ దగ్గర ఏదైతే ఏమీ ఉండదో సడన్ బ్యాడ్ లక్ వల్ల హోమ్లెస్ అయిపోయి ఇన్వెస్ట్మెంట్ మొత్తం కొలాప్స్ అయిపోయి ఎప్పుడైతే కోర్టు కేసెస్ జరుగుతూ ఉంటాయో ప్రతి ఒక్కరు ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు కూడా వీళ్ళని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు, పట్టించుకోరు. మానసికమైన స్ట్రగుల్స్ ఆలోచించి ఆలోచించి ఏజ్ ఇష్యూస్ అంటే తక్కువ ఏజ్లోనే పెద్ద ముసలోళ్ళలాగా తయారవడం, ఆ ఫ్రస్ట్రేషన్కి బండి డ్రైవ్ చేస్తూ ఏదైనా వెహికల్ డ్రైవ్ చేస్తూనో, లేకపోతే ఏదీ లేదు రోడ్డు మీద పడ్డారు, వెళ్తూ వెళ్తూనో ఏదో ఒకటి వచ్చి గుద్దడం, యాక్సిడెంట్, గాయాలు, పెద్ద పెద్ద గాయాలు తగలడం. ఇక్కడ ఆ ఫ్రస్ట్రేషన్ని ఎదుటి వాళ్ళ మీద చూపిస్తే, నీ దగ్గర ఏమీ లేని ఉన్న టైంలో నువ్వు కోపము ఫ్రస్ట్రేషన్ చూపిస్తేనే ఎవరు మాట అనరు. అలాంటిది నువ్వు ఎంత కోల్పోయిన తర్వాత నువ్వు అందరి మీద కేకలేస్తే ఎవరు నిన్ను పట్టించుకుంటారు? ఏముందని పట్టించుకుంటారు? లేదు. నేను మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని ప్రేమించే వ్యక్తులు ఉండరు. సో ఏమవుతుంది, అందరి చేతిలో పప్పెట్ అయిపోతారు. అందుకే ఫస్ట్ ఆ కార్డు వచ్చింది, అందరి చేతిలో ఒక కీలు బొమ్మ. వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు చెయ్యాలా, కూర్చోవాలా, ఒక ముద్ద పెడితే తినాలా, అది పెట్టకపోతే పని చూసుకోవాలా, వాళ్ళ పనులు చేయాలా కామ్గా అన్నట్టు. సరే, ఇన్సల్ట్, అవమానాలు, బీభత్సమైన అవమానాలు కలుగుతాయి వీళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్గా ఇవన్నీ. అప్పుడు గిల్ట్ ఫీల్ అవుతారు, డిప్రెషన్లోకి వెళ్తారు. ఈ రిజెక్షన్ తట్టుకోలేక ఏంటి ఈ కర్మ, ఏంటి ఇంత ఇంత ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఇంత అవమానాలు, ఇంత పెద్ద పెద్ద దెబ్బలు తగులుతున్నాయి, ఏంటి ఏంటి నా లైఫ్ అనే ఒక క్వశ్చన్ వచ్చినప్పుడు తన ముఖం తన అద్దంలో చూసుకోవడానికే అసహించుకునే పరిస్థితి. ఇంత నన్ను ఈరోజు ఇంతమంది ఉండి నన్ను ఈరోజు ప్రేమగా పలకరించే దిక్కు లేదు. నన్ను నన్నుగా, నా నుంచి ఏం ఆశించకుండా నన్ను నన్నుగా ప్రేమించే వ్యక్తిని నా చేతులారా కాలదనుకున్నాను. తను నా లైఫ్లో నుంచి ఎప్పుడు పక్కకు వెళ్ళిపోయాడో అప్పటి నుంచి నా డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. నేను ఎంత అహంభావంగా బిహేవ్ చేశాను, రిగ్రెట్ ఫీల్ అవుతారనమాట. డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఒక భయం వచ్చేస్తుంది వాళ్ళకి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. చూడండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, పిల్లల విషయంలో కానీ, స్పౌజ్ విషయంలో కానీ చీటింగ్ని ఎదుర్కొంటారు. ఎవరు ఏది చేస్తే వాళ్ళకి తిరిగి అదే వస్తుంది అంటారు కదా. ఇక్కడ మీ విషయంలో ఇలా చేసి వెళ్ళిన వ్యక్తి ఎక్కడ పోయినా ఏం సంతోషంగా ఉంటారండి? వాళ్ళ లైఫ్లో ఉన్న వ్యక్తులు ఈ పర్సన్ని, అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే వీళ్ళని చీట్ చేస్తారు అనేది కనపడుతుంది. చీటింగ్ ఎనర్జీస్ కనపడుతున్నాయి. ఓకేనా? చెప్పానా? గాడ్ బ్లెస్సింగ్స్ ఉండవు వీళ్ళకి. బ్లెస్సింగ్స్ అన్నీ, ఆశీర్వాదాలన్నీ బ్లాక్ అయిపోతాయి. వీళ్ళు అందుకే ప్రతి దాంట్లో ఏదైనా 99% మన ఎఫర్ట్స్ ఉన్నా కనీసం ఒక 1%, 0.5% అయినా divine లక్ ఉండాలి మనకి. divine బ్లెస్సింగ్స్ ఉండాలి. ఆ బ్లెస్సింగ్సే లేనప్పుడు నువ్వు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా ఉపయోగం లేదు. అది ఇదిగోండి, wasted efforts, blocked blessings. వాళ్ళు ఎంత మేనిఫెస్టేషన్స్ చేసుకుంటున్నా నా లైఫ్లో అది కావాలి, ఇది కావాలి, ఇది నన్ను ఈ ఊబిలోంచి బయటకు తీసుకురా తండ్రి అని నెత్తి నోరు మొత్తుకొని చూడండి, తలకాయ పట్టుకొని ఎక్కడ కూర్చున్నారు? ఉన్న జుట్టంతా ఊడిపోయి ఆ గుండు పట్టుకొని కూర్చున్నారు <laughs> చూడండి. నేను ఇందాకే చెప్పాను హెయిర్ ఫాల్ అవుతుంది, హెయిర్ లాస్ అవుతుందని. ఇక్కడ కార్డ్స్లో ఏదో చూసి చెప్పాను కదా నేను, అదే వచ్చింది చూడండి. సడన్గా హెయిర్ ఫాల్ అయిపోవడం, బాల్డ్ హెడ్ అయిపోవడము, జుట్టు పలస పడిపోవడము, అంతా కొలాప్స్ అయిపోయి ఏది ఉన్నా లేకపోయినా దేవుడి బ్లెస్సింగ్స్ అనేది కంపల్సరీ ఉండాలి. ఆ బ్లెస్సింగ్సే లేనప్పుడు నువ్వెంత ఎఫర్ట్స్ పెట్టినా ఉపయోగం ఏంటి? ఏది ఉండదు. ఎంత ఎఫర్ట్స్ పెట్టినా ఉపయోగం ఉండదు. వాళ్ళు ఏమి కోరికలు కోరుకున్నా దేవుడి దగ్గర కాళ్ళు కింద పెట్టి తల పైన పెట్టినా కూడా, లేకపోతే కాళ్ళు పైకి పెట్టి తల కింద పెట్టినా కూడా వాళ్ళకి వాళ్ళు కోరుకున్న మేనిఫెస్టేషన్స్ ఏవి జరగవు.
చూడండి. అప్పుడు despair, wrong decision, tricked, take advantage by others, wrong judgement, regrets, పశ్చాత్తాపం అన్నీ అయిపోయిన తర్వాత, అన్నీ అనుభవించిన తర్వాత, జీవితం పూర్తిగా అయిపోయిన తర్వాత రిగ్రెట్ అయ్యి ఉపయోగం ఏంటి? దేంట్లోనూ ఈ పర్సన్‌కి క్లారిటీ అనేది ఉండదు. రియాలిటీని, వాస్తవాన్ని చూడలేకపోతారు ఈ పర్సను. ఎంతసేపు యాంగర్ ఇష్యూస్‌లో ఒంటరిగా ఊపిరి ఎట్లా అంటే ఒక 4 అద్దాలు ఉన్న ఒక రూమ్‌లో బంధించేస్తే గాలి రాకుండా ఎలాంటి ఫీలింగ్ ఉంటది? అన్‌బ్రీతబుల్ పెయిన్. ఊపిరి తీసుకోలేనంత బాధ ఉంటది చూడండి. అలా ఫీల్ అవుతారు. ఉక్కిరి బిక్కిరి అవుతారు. రిగ్రెట్ అవుతూ, అంటే పశ్చాత్తాపడుతూ. ఓకేనా? రాంగ్ డెసిషన్ తీసుకున్నందుకు మీ విషయంలో వీళ్ళని వేరే వాళ్ళు అడ్వాంటేజ్‌గా తీసుకుంటారు. వీళ్ళ సిట్యుయేషన్స్ ఏదైనా కావచ్చు. వీళ్ళ సిట్యుయేషన్స్‌ని, వీళ్ళ పరిస్థితుల్ని వేరే వాళ్ళు అడ్వాంటేజ్‌గా తీసుకొని వాళ్ళు లాభపడతారు. ఇదే కనపడుతుంది ఇక్కడ. ఓకేనా? సరే. ఇక్కడ ఏంజల్ గైడెన్స్ కూడా చూద్దాము. ఇది మీకు. ఓన్లీ 2 కార్డ్స్ తీస్తాను. ఇలాంటి సిట్యుయేషన్‌లో వాళ్ళని వాళ్ళ కర్మకు వదిలేయాలన్నా divine ఏంజల్స్ గైడెన్స్ ఏం చెప్తున్నారు? మీరు, నేను ఫస్టే చెప్పాను. మీ అంతటా మీరు ఏది ఖర్చు చేయమాకండి. అంటే శాపనార్థాలు, శపించడాలు చేయమాకండి. నో అని చెప్తున్నారు. divine కి వదిలేసేయండి. సరెండర్ చేసేయండి. మీరు కొట్టే దెబ్బ కంటే, మీరు అనే మాటల కంటే వాళ్ళు divine విశ్వం వాళ్ళని, ఇప్పుడు మనం అవతల వాళ్ళకి యూనివర్స్ లా అది. యూనివర్సల్ లా. మనం అవతలోళ్ళకి ఏది ఇస్తే మనకి తిరిగి అదే వస్తుంది. అవునా? మీరు ప్రేమనే పంచారు. మీ మీ నుంచి ఎటువంటి తప్పు లేని వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. మీరు తనకి ప్రేమనే పంచారు. అది తన నుంచే రావాలని ఏం లేదు. మీకు ఎటు నుంచైనా సరే ఆ ప్రేమ తిరిగి అందుతుంది. అందుతుంది. ఓకేనా? తను మీకు చీటింగే చేశారు. తనకి ఎటు నుంచైనా, మీరే చేయాలని లేదు. తను లైఫ్‌లో తనకి ఎటు నుంచైనా అదే చీటింగు, అదే కర్మ వాళ్ళకి రిటర్న్ బ్యాక్ అవుతుంది. చర్యకు ప్రతిచర్య ప్రతి దాంట్లో, ప్రతి యూనివర్స్ లాది. చర్యకు ప్రతిచర్య. ఉంటుంది. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఎస్ అని చెప్తున్నారు ఏంజల్స్. అందుకని మీరు ఏమి కర్స్ చేయకుండా, వాళ్ళని తిట్టకుండా divine కి సరెండర్ చేసేసి మీ లైఫ్‌లో మీరు వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు వెళ్ళిపోండి. ఓకేనా? భయపడద్దు. పర్ఫెక్ట్ టైమింగ్‌లో, జరగాల్సిన టైమింగ్‌లో వాళ్ళ కర్మ టైము రీచ్ అయినప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ వాళ్ళు అనుభవించే తీరుతారు.
ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading, guys. God bless you all. Om Namah Shivaya. Bye.